హాయ్ అందరికీ, మేము బాగున్నాం, మీరు బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటంటే Reused content. Reused content. Reused content అంటే మనది గాంధీ వేరే కంటెంట్ తీసుకొచ్చి మన దాంట్లో పెడితే Reused Content అని మన ఛానల్కి వస్తుంది. ఈ Reused Content అంటే ఎట్లా ఛానల్కి ఇది వర్తిస్తుంది అంటే దాని గురించి చెప్తా చూడండి. దీంట్లో పెట్టకూడనివి ఏందంటారంటే, మీరు ఏడైనా ఒక డ్యాన్స్ జరుగుతుంటుంది, కోలాటం డ్యాన్స్ కూడా జరిగినప్పుడు మీరు అది డైరెక్ట్గా తీసుకొని వచ్చి యూట్యూబ్లో పెట్టకూడదు. అది ఏదైనా సరే రోడ్ షోలు జరుగుతున్నప్పుడు, డ్యాన్స్ కోలాటం డ్యాన్సులు జరుగుతున్నప్పుడు అది డైరెక్ట్ తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టకూడదు. యూట్యూబ్లో పెడితే ఏమవుతుందంటే Reused Content వస్తుంది. మీరు దాన్ని మీరు తీస్తారు, ఓకే, డైరెక్ట్ షూట్ చేస్తారు, ఫోన్లోనో మొబైల్లోనో డివైజ్లోనో కెమెరాలోనో షూట్ చేస్తారు. షూట్ చేసినప్పుడు వెనుక వాయిస్ ఓవర్ ఇవ్వాలి, బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ మీదే ఉండాలి. ఉన్నప్పుడు మీకు దానికి Reused Content అనేది రాదు, 100% రాదు. మీరు డైరెక్ట్గా తీసింది తీసినట్టుగా యూట్యూబ్కి ఎక్కించింది అనుకో, దానికి యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు, did not allowed అలోయేషన్ అనేది ఉండదు. ఏమవుతుందంటే Reused Content కింద కన్వర్ట్ అవుతుంది ఆ వీడియో. కన్వర్ట్ అయినప్పుడు మీకు ఆ వీడియోకు ఏం అంత పర్ఫార్మెన్స్ ఏం ఉండదు. అందుకోసమే మీరు Reused Content అనేది రాకుండా చూసుకోవాలంటే డైరెక్ట్గా మీరు తీసిన వీడియోకు వాయిస్ ఓవర్ కంపల్సరీ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇస్తేనే మీకు అది Reused Content కింద రాకుండా ఉంటుంది. ఇంకొకటి, రోడ్ల మీద షోలు జరుగుతుంటాయి. ఏడంటే మీరు వెళ్ళే ఏడైనా సరే ఉండాలి, రోడ్ల మీద షోలు అవి ఇవి జరుగుతుంటాయి. ఆ షోల్లో తీసిన రికార్డ్ చేసిన వీడియోస్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా రోడ్ షోలో ఏదైనా జరుగుతుంటుంది, ఈవెంట్ జరుగుతుంటుంది, ఏదైనా యానివర్సరీ ఫంక్షన్ ఏవో సంథింగ్ జరుగుతుంటాయి. అవి డైరెక్ట్ తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్లో పెట్టరాదు. పెడితే ఏమవుతుందంటే మానిటైజేషన్ అనేది ఆగిపోతుంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అట్లా పెట్టకూడదు వీడియోస్. మీరు ఆ వీడియోని తీసుకొచ్చి మంచిగా ఎడిటింగ్ చేసి దానికి మంచి వాయిస్ ఓవర్ ఇచ్చి మంచిగా దాన్ని రెడీ చేసుకొని మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. చేసుకుంటే మీకు Reused Content అనేది రాదు. మీరు ఒకవేళ మీరు స్టార్టింగ్లో మీకు ఒకవేళ రాకపోయినా మీరు తర్వాత వీడియో అప్లోడ్ చేసిన తర్వాత Reused Content అని మీకు డాష్బోర్డ్లో కనిపిస్తుంది. డాష్బోర్డ్లో Reused Content అని కనిపిస్తుంది. అప్పుడు మీరు దాన్ని ఏం చేయాలంటారంటే, మీరు Reused Content వచ్చినప్పుడు వాళ్ళకు యూట్యూబ్ వాళ్ళకు మెయిల్ చేయాలి. మెయిల్ చేస్తే వాళ్ళు కొన్ని ప్రాసెస్ కొన్ని చెప్తారు. వాళ్ళు చెప్పినప్పుడు అవి మనం పాటిస్తే తొలగిపోతాయి. అందుకోసమే ఈ అంత హెడేక్ లేకుండా మీకు Reused Content రాకుండా ఉండాలంటారంటే, మీరు తీసిన వీడియోని డైరెక్ట్ అప్లోడ్ చేయకూడదు. మీరు తీసుకొచ్చిన వీడియోని ఎడిటింగ్ చేసి దాని వెనుక మీరు వాయిస్ ఓవర్ ఇవ్వాలి. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇస్తేనే అది వీడియో మీదవుతుంది. ఇది నేనంటున్న మాట, వేరే వాళ్ళు అంటున్న మాట కాదు. YouTubePolicy ఇది. యూట్యూబ్ పాలసీలో ఉండదు ఇది. నువ్వు డైరెక్ట్గా తీసుకొని వచ్చి యూట్యూబ్లో పెడితే క్రియేటర్కి బయట వాళ్ళకి డిఫరెంట్ ఏముంటుంది? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక గ్రూప్లో ఉంది, ఒక గ్రూపే ఉంది. ఒక గ్రూప్లో ఒక చిన్న 1 మినిట్ వీడియో వచ్చింది. 1 మినిట్ వీడియో వస్తే అందరూ అదే వీడియో అప్లోడ్ చేస్తారు. అందరూ అదే వీడియో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసినప్పుడు యూట్యూబ్ కొత్తదనం ఏం కోరుకుంటుంది? యూట్యూబ్ కొత్తదనం ఏం కోరుకోదు, డిఫరెంట్ ఏం ఉండదు. అందుకోసం అని చెప్పి మనం తీసిన వీడియోకు మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాతనే యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. క్రియేటర్కి ఉన్న డిఫరెంట్ అనేది యూట్యూబ్ అర్థం చేసుకుంటుంది. క్రియేటర్కి ఉన్న డిఫరెంట్ ఏంటంటారంటే వాయిస్ ఓవర్, మంచి వాయిస్ ఓవర్ ఇవ్వడం, మంచిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది క్రియేటర్ పని. మీకు ఒకవేళ ఫస్ట్ స్టార్టింగ్లో అప్లోడ్ చేసిన తర్వాత మానిటైజేషన్ మొత్తం అయిపోయి పేమెంట్ వచ్చే టైంకు ప్రాబ్లం వస్తుంది. మీకు స్టార్టింగ్లో రాలేదని చెప్పి మీరు దానికి అనుకుంటారు, కానీ మొత్తం వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత పేమెంట్ వచ్చే టైంకు Reused Content అని పడిపోతుంది. ఇట్లా చాలాసార్లు మేము చూసినాము. మా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా మేము చూసినాం. మా ఫ్రెండ్స్ సర్కిల్ యూట్యూబ్ ఛానల్లో కూడా మేము చూసినాం డైరెక్ట్గా. అందుకే నిన్న క్వశ్చన్ కూడా అదే, నిన్న క్వశ్చన్ కూడా అంతే. Reused Content అంటే ఏంది? Reused Content అంటే ఈ చూసే వాళ్ళకి ఎవరు తెలియదు అసలు. వ్యూవర్స్కి ఏం తెలుసు? వ్యూవర్స్కి ఏం తెలియదు. వ్యూవర్ ఓన్లీ వస్తాడు, చూస్తాడు, వెళ్ళిపోతాడు అంతే. ఇవి పెట్టుకున్న వాళ్ళు, దీన్ని రన్ చేస్తున్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది మంచిగా. Reused Content అంటే ఇదే, కొత్తగా ఎవరన్నా ఉండని Reused Content రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఏం లేదు, మీరు తీసుకొచ్చిన వీడియోలు డైరెక్ట్ అప్లోడ్ చేయకూడదు. అప్లోడ్ చేయకుండా దానికి మంచి వాయిస్ ఓవర్ వేయాలి. మంచి వాయిస్ ఓవర్ ఇచ్చి మంచి క్వాలిటీతోని అప్లోడ్ చేస్తే మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు.
మీ ఛానల్లో మీ కంటెంట్ మాత్రమే ఉండాలి. మరీ పాపులర్ అయిన వీడియోస్ తీసుకొచ్చి మీరు పాపులర్ అయిదామని చెప్పి అనుకుంటే మానిటైజేషన్ దగ్గర ఆగిపోతారు. స్టార్టింగ్లో మంచిగానే ఉంటుంది, కానీ తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అట్లాంటి ప్రాబ్లమ్స్ చేయకుండా ఉండాలంటే మీరు చేసేటప్పుడు మీ కంటెంట్ మాత్రమే మీరు అప్లోడ్ చేయాలి. వీడియోలు అప్లోడ్ చేస్తేనే మీకు మీ డాష్బోర్డ్ అనేది హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉంటేనే నోటిఫికేషన్లు కానీ వ్యూస్ కానీ పుష్ అవుతూ ఉంటాయి. క్రియేటర్ పని ఏంటంటారంటే కొత్తదనం తీసుకొచ్చి క్రియేట్ చేసి పెట్టడం యూట్యూబ్లో క్రియేటర్ పని. పాపులర్స్ అయిన వీడియోస్ తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టడం క్రియేటర్ పని కాదు అది. మీకు ప్రతి వీడియోలో చెప్తున్నా, వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి అటాచ్మెంట్ చేసి పంపొద్దు, పెట్టొద్దు. ఇది ఆల్రెడీ ఒక యూట్యూబ్ ఛానల్కు అయ్యింది. ఇది మొత్తం అంతా మంచిగా అన్ని వీడియోస్ చేసిండు. ఎన్ని దగ్గర దగ్గర 450 480 వీడియోస్ ఉన్నాయి. సబ్స్క్రైబర్స్ ఎంత 13,085 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఛానల్ మొత్తం అంతా మానిటైజేషన్ మొత్తం స్టాప్ చేసిండ్రు. ఎందుకు స్టాప్ అయినాయి అంటారంటే, మీరు అన్ని వీడియోస్ చేస్తారు, అన్ని మంచిగా వీడియో చేస్తారు. ఏమవుతుందంటే మీరు తప్పు ఏడ చేస్తారంటారంటే, మీరు తప్పు ఏడ చేస్తారంటే స్టార్టింగ్ నుంచి వెళ్ళి మధ్యలో వరకు మంచిగానే వీడియోస్ తీసుకొని వస్తారు. తొందరగా పాపులర్ అయ్యేదాం, మనం కూడా పాపులర్ వీడియోస్ పెట్టి మనం కూడా రీచ్ ఎక్కువ అవుదాం అని చెప్పి మనిషికి ఆశ పుట్టించినప్పుడే ఇట్లాంటి మానిటైజేషన్ అనేది అయిపోతుంది. మీరు అట్లా చేయకండి. మీరు ఓన్ కంటెంట్ మీరు చేసి మీరు దాంట్లో అప్లోడ్ చేస్తే యూట్యూబ్కు అర్థమవుతుంది. మంచి వాళ్ళు చూస్తారు, వాళ్ళు నీ ఓన్ కంటెంటా నీ ఓన్ వాయిస్ అని చూస్తారు. నీ ఓన్ వాయిస్ అనేది యూట్యూబ్ ఆల్గరిథానికి అర్థం కావాలి. నీ టెక్స్ట్ ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న మాటలు అనేది యూట్యూబ్ అర్థం చేసుకుంటుంది. పైన సీసీ అని ఉంటుంది, సీసీ ఆన్ చేసుకోండి. సీసీ ఆన్ చేసుకుంటే నువ్వు ప్రతి మాట్లాడే మాట యూట్యూబ్ సర్వర్ అనేది కింద టెక్స్ట్ రూపంలో చదవచ్చిన వాళ్ళకి ఇట్లా చూపుతూ ఉంటుంది. అది యూట్యూబ్ అంటే అంత స్టాండర్డ్గా ఉంటుంది. అందుకోసమే ఇట్లా తప్పులు చేయకుండా, దీంట్లో తప్పులు చేయకుండా మంచి వీడియో చేయండి. ఒకటే మీకు మంచి చెప్పేది ఒకటే, మీరు తప్పు చేసిండ్రు అనుకో యూట్యూబ్ కొత్త రూల్ తీసుకొస్తుంది. తప్పు ఎవరైనా ఉండండి, నేను ఉండని, నువ్వు ఉండని, యూట్యూబ్లో చేసే ఛానల్ ఎవరైనా ఉండని, యూట్యూబ్లో తప్పు చేసినామనుకో అందరికీ కలిపి అది ఒకటి లిస్ట్ అవుట్ చేస్తారు వాళ్ళు. లిస్ట్ అవుట్ చేసి కొత్త రూల్ పెడతారు. అది దాంట్లో నా పేరు ఉండొచ్చు, నీ పేరు ఉండొచ్చు, ఎవరి పేరైనా ఉండొచ్చు. అందుకే ఈ క్రియేటర్ పని ఏంటంటారంటే ఓన్గా డిజైన్ చేయలే వీడియో అనేది.
క్రియేటర్ పని అది. ఓన్గా డిజైన్ చేసి నీ ఛానల్కు ఒకటే ఛానల్ ఒకటే వేలో ఉండకూడదు. ఇప్పుడు నా ఛానల్ నేను నా స్టైల్లో నేను చెప్తా, వేరే స్టైల్లో వాళ్ళు అట్లా చెప్తారు. డిఫరెంట్ ఉండాలి. డిఫరెంట్ ఉంటేనే హ్యాండిల్ చేయగలుగుతుంది ఛానల్ అనేది. చూసే వాళ్ళకి మంచి ఇంప్రెషన్ క్లిక్ అనేది బాగుంటుంది. అందుకోసం అని చెప్పి డిఫరెంట్గా ఉండాలని చెప్పి యూట్యూబ్ అనుకుంటుంది. యూట్యూబ్ పెట్టిన టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం ఫాలో అవ్వాల్సిందే ఖచ్చితంగా. అవ్వకుంటే మానిటైజేషన్ అనేది ఆగిపోతుంది. నువ్వు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చేసిన పనంతా వేస్టేజ్ అయిపోతుంది. ఆ వేస్టేజ్ కాకుండా ఉండాలంటారంటే నేను చెప్పిన మీరు చేసే పని ఒక ప్రాపర్గా ఉండాలి. చేసే పని ప్రాపర్గా ఉండాలి. ప్రాపర్గా ఉంటేనే హ్యాండిల్ చేయగలుగుతాం. మీ ఓన్ కంటెంటే ఉండాలి. మీరు పాపులర్స్ మొత్తం నేను దీనికోసం సెలబ్రిటీస్ వీడియోస్ డౌన్లోడ్ చేసి పెట్టొద్దని ఒక సపరేట్ వీడియో కూడా చేసిన. మీరు పాపులర్స్ అయిన వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మీ ఛానల్లో పెట్టుకోవద్దు, పెట్టరాదు. యూట్యూబ్ అనేది దానికి యాక్సెప్ట్ చేయదు. ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అట్లా చేయకుండా మీ ఓన్ కంటెంట్ మీరు క్రియేట్ చేసి పెట్టుండి. ఇంకొకటి ఏంటంటారంటే ఈవెంట్స్ చెప్పినా కదా, ఈవెంట్స్లల్లా తీసిన ఫొటోస్ కానీ తీసిన ఫొటోస్కు మ్యూజిక్ యాడ్ చేసి పెట్టకూడదు. ఏం లేదు, ఇప్పుడు ఈవెంట్లో వెళ్ళినప్పుడు ఎన్నో ఫొటోస్ తీస్తాం. ఫోటో తీసినప్పుడు ఆ ఫోటోకు మనం మ్యూజిక్ యాడ్ చేస్తాం. మ్యూజిక్ యాడ్ చేసి డైరెక్ట్ అప్లోడ్ చేస్తాం. అది కూడా ఒక వీడియో అయిపోయింది కదా అంటారు అనుకుంటాం, కానీ అట్లా పెట్టకూడదు. అట్లా అది కూడా Reused Content కిందకే వస్తుంది. మీకు ఏం లేదు, మీకు కొంచెం ఓపిక ఉంటే YouTube terms and conditions panel open చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయని చదవండి. చదివితే మీకు మంచిగా అర్థమవుతుంది. ఫోటోకు ఎడిటింగ్ చేసి దానికి మ్యూజిక్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయకూడదు. మీకు ఏదైనా సరే తీసిన కొంచెం వీడియో అయినా సరే, తీసిన కొంచెమైనా సరే వీడియో మంచిగా నీట్గా తీసి పెట్టుండి. వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మీ యూట్యూబ్లో కలుపుకుంటే ఏం కాదు, మానిటైజేషన్ అనేది కాదు. ఒకవేళ మాది ఇంకొక విషయం ఇంపార్టెంట్ ఏంటంటే, మానిటైజేషన్ అయిన తర్వాత మళ్ళీ మీరు Reused Content అని యూజ్ చేసిండ్రు అనుకో, Reused Content కిందకి వస్తుంది అది కూడా.
మానిటైజేషన్ అయ్యి దానికి యాడ్స్ కూడా వస్తుంటాయి. యాడ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఏం కాదులే ఒక వీడియోని కదా మనం దీన్ని ఇంకా ఎక్కువ పాపులర్ వస్తుంది అంటనే మనం ఆశతో పెట్టినామనుకో, మానిటైజేషన్ మీ సబ్స్క్రైబర్స్ ఎక్కడ పోరు, మీ వ్యూవర్స్ ఎక్కడ పోరు, మానిటైజేషన్ అనేది స్టాప్ అయిపోతుంది. స్టాప్ అయిపోతే మీకు దానికి ఏం రెవెన్యూ జనరేట్ కాదు. రెవెన్యూ జనరేట్ కాకుంటే మీరు చేసిన ఫలితం అంతా ఇదైపోతుంది. అందుకోసమే Reused Content అనేది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత క్రియేటర్ పని. క్రియేటర్ పని ఏంటంటారంటే కొత్తదనాన్ని సృష్టించి యూట్యూబ్లో పెట్టడం క్రియేటర్ పని. ఇప్పుడు నేను చెప్తున్నా, నా పని ఏంటంటారంటే ఫర్ ఎగ్జాంపుల్ నా మీద వేసుకొని చెప్తున్నా, మీకు అర్థం కాకపోతే. నేను ఒక చిన్న క్రియేటర్గా నేను అనుకోండి, ఒక క్రియేటర్ అనుకోండి, నా పని ఏంటంటే నేను వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి డౌన్లోడ్ చేసి నా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం నా పని కాదు. నేను ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అర్థమయ్యేటట్లు చెప్పడం నా పని, నేను ఎంచుకున్న పని. అట్లా క్రియేటర్ పని ఇది. వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొని వచ్చి మనం యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పాపులర్ అయిదామంటారంటే అది మానిటైజేషన్కి స్టాప్ చేస్తుంది. Reused Content అంటని అంటారు దాన్ని. Reused Content అంటే ఇదే చూడు, ఇప్పుడు చెప్పిన అంశాలు మొత్తం అంతా Reused Content కిందకే వస్తుంది. వేరే వాళ్ళ వీడియోస్ పెట్టకూడదు, ఫోటోలు మొత్తం తీసిన అనే దానికి మ్యూజిక్ యాడ్ చేసి అప్లోడ్ చేయకూడదు. రోడ్ల మీద ఈవెంట్స్ జరుగుతాయి, ఆ ఈవెంట్స్ డైరెక్ట్గా అప్లోడ్ చేయకూడదు. ఇప్పుడు పెద్ద పెద్ద ఇవి ఉంటాయి, మన రోడ్ షోల దగ్గర పొలిటీషియన్స్ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు, అవి డైరెక్ట్గా అప్లోడ్ చేయకూడదు. అవి అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ ఇమీడియట్గా స్టాప్ చేస్తుంది. అట్లాంటి పనులు మనం చేయరాదు. క్రియేటర్ పని అది కాదు. దానికి మనం తీసిన వీడియోకు మంచి వాయిస్ ఓవర్ ఇచ్చి మంచి అప్లోడ్ చేయడం క్రియేటర్ పని. మీరు అట్లాంటి పనులు చేయకుండా మీ ఓన్గా తీసిన వీడియోని వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసుకోండి. మీ దాంట్లో మీకు Reused Content అనేది రాదు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియోలో వేరే ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వచ్చి కలుద్దాం. అంతవరకు ఉంటాం.